Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును. ఆయనతో అంటే దేవునితో. దేవునితో సహవాసం చేస్తే మీకు మీ కుటుంబాలకు సమాధానము, నెమ్మది, సంతోషము కలుగుతాయి. మీకున్న సమస్యలన్నిటి నుంచి మీరు విడిపించబడతారు. ఎందుకంటే దేవునితో సహవాసం. ఈ లోకస్తులతో సహవాసం చేస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం. అదే దేవునితో సహవాసం చేస్తే ఆయన మనం బాగుండాలని కోరుకునే తండ్రి, ఆయన పరలోకపు తండ్రి. తన చేతులతో నిర్మించుకున్న ప్రతి మానవుడు సుఖ సంతోషాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, నిష్కళంకమైన ప్రేమ. ఆయన శాశ్వతమైన కృపతో తనను నమ్ముకున్న బిడ్డలను ఆయన నింపుతాడు. కాబట్టి ఆయనతో సహవాసం అంటే, దేవునితో సహవాసం అంటే దేవునితో స్నేహం కలిగి ఉండాలి. ప్రతిదినము దేవునికి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన అంటే ఒక తల్లితో, ఒక తండ్రితో, ఒక స్నేహితులతో మాట్లాడుకున్నట్లుగా దేవునితో మాట్లాడుకోవడమే. మన సంతోషాన్ని, మన ఆనందాన్ని దేవునికి చెప్పుకోవాలి. అలాగే మన యొక్క సమస్యలు, మన బాధలు కూడా దేవునితో చెప్పుకోవాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడు ఆయన మాటలతో మరి తృప్తిపరిచి, మన యొక్క హృదయాలను తృప్తిపరిచి, ఆయన వాక్యంతో మాట్లాడి మన హృదయాలకు నెమ్మదిస్తాడు. దేవుని మాట విన్నప్పుడు మనం బ్రతుకుతాము, నిత్య జీవం పొందుకుంటాము. మన హృదయాలకు నెమ్మది కలుగుతుందనమాట, సమాధానం కలుగుతుందనమాట. దేవుని వాక్యమే మనల్ని నడిపించేది. కాబట్టి దేవునితో సహవాసం చేయండి. ప్రేమ కలిగిన తండ్రి ఆయన మాటగా బైబిల్ని మనకిచ్చారు. బైబిల్లో దేవుని మాటలన్నీ వ్రాయబడి ఉన్నాయి. మానవ జీవిత మనుగడకు కావలసిన అన్ని విషయాలు దేవుడు బైబిల్లో వ్రాయించారు. కాబట్టి మనం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే మనం ఎలా నడుచుకోవాలో దేవుడు తెలియజేశాడనమాట. చూడండి, మారు మనసు పొందడమే దేవునికి ఎంతో ఆనందం, సంతోషం అనమాట. మారు మనసు పొందాలి. వాక్యం అనే ఆ యొక్క ఖడ్గంతో మన యొక్క హృదయాన్ని కడిగేసుకోవాలి. నీటికి సాదృశ్యం వాక్యం అనమాట. నీరు అంటే పరిశుద్ధతకు గుర్తింపు. నీరు లేకపోతే మన యొక్క జీవితాలు మురికి జీవితాల్లా ఉంటాయి. అన్నీ కూడా మురికిమయమైపోతాయి. అలాగే వాక్యము అనేది హృదయానికి ఎంతో అవసరం అనమాట. వాక్యంతో హృదయాన్ని కడిగేసుకోవాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నిన్ను గద్దిస్తున్నప్పుడు నీ హృదయంలో ఉన్న మలినాలన్నిటినీ తీసివేసి వాటిని విడిచిపెట్టి దేవుని మాట విని దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటే నువ్వు దేవునితో సహవాసం చేసిన బిడ్డ వల్లనే ఉంటావు. అప్పుడు దేవుడు నీ హృదయానికి నెమ్మదిస్తాడు, నీకు సమాధానాన్ని కలగజేస్తాడు, నిన్ను ఆయన మెండైన దీవెనలతో నింపుతాడు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త యెహోవా మా దేవ, మీ ఘనమైన మీ అత్యున్నతమైన నామానికి యేసే నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ వాగ్దానం విన్న బిడ్డలందరినీ యేసే నామంలో దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినకాలమంతా నీ కృపతో మమ్మల్ని అందరినీ నడిపించమని వేడుకొనుచు యేసే పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.